అంతులేని బాధ అన్న, చెప్పేది కాదు. ఎందుకంటే ఈరోజు పొద్దు పొద్దుగాలనే అన్న ఇట్లా జరిగిపోయిందని తెలవడమే అది నమ్మలేని నిజంగా ఉంది. ఇంకా కొంతకాలం ఉండి మాలాంటి గాయకులు మంచి పాటలు పాడినప్పుడు అన్న నుంచి పిలుపొచ్చి అన్న ఆ పాటల గురించి మాట్లాడాలని మాకు ఎంతో ఆశ ఉండేది. కానీ అది లేకుండా అయిపోయింది. దేవుడు ఇంత తొందరగా అన్నని ఈ లోకాన్ని విడిచి తీసుకెళ్తాడనేటువంటి నమ్మలేని నిజం. చాలా అన్న పాటలు మాయమైపోతుండడమ్మ కానీ, చూడా చక్కని తల్లి కానీ, జైబోలో తెలంగాణ కానీ, మొన్న వచ్చినటువంటి పాటలు, ఇట్లాంటి పాటలు అన్నీ మేము వింటా ఉంటాం. అన్న పాటలన్నీ విని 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 అందుకని ఆయన టైప్ ఆఫ్ పాడే కల్చర్ సింగర్ తక్కువ. ఆయన పాడినట్టు పేగులు కదిలిపోతాయి, అంత ఫోర్స్గా పాడు. అంత గొప్ప మనిషిని కోల్పోవడం అనేది ఇలా మాకే కాకుండా ఈ తరం మా గాయకులకు కానీ, కవులకు కానీ, ముఖ్యంగా మన ప్రాంత ప్రజలందరికీ కూడా ఇది తీరని లోటు అని కూడా ఈ సందర్భంగా తెలుసు.
ఆయనతో మీకున్న అనుబంధం ఏంది? మీరు ఎన్నిసార్లు కలవడం జరిగింది?
కలిశానా నేను ఒక 10-15 టైమ్స్ కలిసిన నేను అన్న. నేను వేదికల మీద కలవడం, నల్గొండకు వచ్చినప్పుడు కలవడం, చాలా సార్లు అక్కడక్కడ వేదికల దగ్గర కలవడం, ఒకసారి పిలిపించుకొని కూడా మాట్లాడాడు. ఇంత ఇంత డిఫరెంట్ డిఫరెంట్ గా నేను నువ్వు పాడుతున్నావు, ఈ లైన్ ఇట్లా పాడినావు నాకు చెప్పేవాడు. నేనే కాదు, ఇంకా నాకన్నా చిన్న ఇంకా చిన్న పిల్లలకు కూడా ఫోన్ చేసి మాట్లాడేవాడు. గొప్ప మనసు ఉన్నాడు. వాస్తవంగా ఏంటంటే మనం ఏది మంచి పాటలు అన్ని చూసుకుంటాడు ఆయన. మనం పాడిన తర్వాత ఒక్కొక్క లైన్ ఎట్లా పాడిండు అని కూడా మాకు చెప్తున్నప్పుడు అది మాకు గర్వంగా ఉంటది. అట్లాంటి అన్న ఎప్పుడన్నా మాకు ఫోన్ చేసి ఉన్నప్పుడు మాకు పెద్ద అవార్డు వచ్చినట్టు అనిపిస్తుంది అన్నట్టు. అది ఈ తరంలో అన్న నుంచి నేను చూసిన, అది నాకు చాలా అన్నతో అనుబంధం అది.
అంటే ఆయన భావజాలం ఎలా ఉండేది? అంటే మనస్తత్వం పరంగా చూసుకున్నట్టయితే ఎలా ఉండేవాడు?
ఆయన మంచి మనిషి అన్న, నిగర్వి, గర్వం లేనివాడు, పేదవాళ్ళ పట్ల మంచిగా ఉండేవాడు, చిన్న పెద్ద అందరినీ ఎవరితోనైనా ప్రేమగా పలకరిస్తూ ఉండేవాడు. ఆయన నా స్థాయి ఇది, నేను పెద్ద గాయకుని అనుకునేవాడు కాదు, పెద్ద రైటర్ని అనుకునేవాడు కాదు. అందరిలో నీలో ప్రతిభ ఉంటే నిన్ను నువ్వు సూపర్ అని చెప్పేటువంటి గొప్ప గుణం అది అన్నకుంది. అది నేను చూసిన. అది అంది నన్ను చాలా సార్లు, పదుల సార్లు నన్ను ప్రశంసించినటువంటి సందర్భం నేను మర్చిపోలేను.
ఒక గొర్రెల కాపరిగా, భవన నిర్మాణ కార్మికుడుగా అక్కడి నుంచి తను పాడిన రాసిన పాటని రాష్ట్ర గేయంగా మార్చడాన్ని చూస్తే ఎలా ఉంది?
అది చాలా గొప్ప సందర్భం అన్న. ఎందుకంటే చాలా మంది చదువుకొని గాయకులై రచయితలై ఎదిగిన సందర్భం చాలా మందిని చూసినాం. అన్న చదువుకోకపోయినా రాసుకోకపోయినా ఆయన ప్రజల జీవితాలను చదివాడు. చిన్నప్పటి నుంచే ఒక కూలీగా, ఒక మేస్త్రిగా, ఒక గొర్రెల కాపరిగా, ఒక బర్రెల కాపరిగా సమాజాన్నే చదివాడు ఆయన. పేదల జీవితాలను చదివాడు. సమాజంలో ఉన్న రుగ్మతలను, బలహీనతలను, నగ్న సత్యాలను ఎత్తి చూపడంలో నేను ముందు వరుసలో ఉంటా అని చెప్పేసి దేవుడు భగవంతుడే ఆయనని ఆయన నుంచి ఆయన కడుపులో నుంచి ఒక గొప్ప సాహిత్యాన్ని, ఒక గొప్ప ఆయన పెన్ను నుంచి ఒక కళాన్ని జాలువ పిచ్చి ఉంటే సూరమ్మో మళ్ళీ నీ కడుపున పుడతామాయమ్మో, మళ్ళీ నీ కడుపున పుడతామాయమ్మో.
Thank you.